పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. అక్టోబర్ 26, సామాన్య కాలం 30వ ఆదివారం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు వినమ్రతను గురించి మాట్లాడుతూ ఉన్నాయి. మొదటి పఠనంలో శరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 35:17 వచనంలో దీనుని వేడుకోలు మేఘమండలమును దాటి వెళుతుంది అని మనం చదువుతూ ఉన్నాం. ప్రధానంగా ఈనాటి సువిశేషంలో వినమ్రతను గురించి యేసుక్రీస్తు ఉపమానం చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. పరిసయ్యుడు, సుంకరి వాళ్ళిద్దరూ కూడా దేవాలయానికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేసే విధానం ద్వారా యేసుక్రీస్తు వినమ్రతను గురించి శిష్యులకు బోధిస్తూ ఉన్నారు. ఈనాటి సువిశేషం గురించి మనం ధ్యానం చేసే ముందు యేసుక్రీస్తు జీవించినప్పటి మొదటి శతాబ్దం యొక్క పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా పరిసయ్యులు వాళ్ళ యొక్క ఆధ్యాత్మికతను గురించి మనం తెలుసుకోవాలి. పరిసయ్యుడు అనే పదానికి అర్థం ప్రత్యేకించబడినవాడు లేదా వేరు చేయబడినవాడు. వాళ్ళకి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు సమాజానికి భిన్నంగా వాళ్ళు జీవించేవాళ్ళు. ఉపవాసం చేసినా, దాన ధర్మాలు చేసినా, దశమ భాగాలు ఇచ్చినా, ఏం చేసినా కూడా వాళ్ళు పవిత్రత కోసం మరింతగా మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పాటించాలనే తాపత్రయంతో వాళ్ళు చేసేవాళ్ళు. కాబట్టి సమాజంలో అప్పటికి వాళ్ళ మీద చాలా గౌరవం ఉండేది అందరికీ కూడా. ఎందుకంటే మేము చేయలేదు వాళ్ళు చేస్తున్నారు అనేటటువంటి గౌరవం వాళ్ళ మీద అందరికీ ఉండేది. రెండవ కోవకు చెందినటువంటి సుంకరుని గురించి మనం తెలుసుకోవాలంటే, సుంకరులు అనేవాళ్ళు రోమన్ చక్రవర్తుల కింద పనిచేసేవాళ్ళు. రోమన్ సామ్రాజ్యంలో వాళ్ళ కోసం పన్ను సేకరించడానికి ఈ సుంకరులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. కాబట్టి మన భాషలో చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర మన భారతదేశానికి చెందిన వాళ్ళు పనిచేసి వాళ్ళే వచ్చి మన దగ్గర పన్ను తీసుకుంటే ఎట్లా ఉంటుందో అలానే వీళ్ళు జీవించేవాళ్ళు. మన వాళ్ళై ఉండి పరాయి వాళ్ళ కింద పనిచేయటం, మన దగ్గర లంచం లేదంటే మన దగ్గర పన్ను తీసుకోవటం. అలా సుంకరులకి ఏమాత్రం గౌరవం ఉండేది కాదు. దానికి ఉదాహరణ యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 46-47 వచనంలో, మిమ్మల్ని పలకరించిన వాళ్ళు మాత్రమే మీరు పలకరిస్తే అది మీ గొప్పతనం ఏముంది, సుంకరులు పాపులు సైతం అట్లు చేయుట లేదా అంటే పాపులు సుంకరులు అనేవి పర్యాయ పదాలుగా దాదాపుగా వాడేవాళ్ళు. కాబట్టి వీళ్ళిద్దరి గురించి మనం ఈ ఉపమానంలో మనం వినే ముందు సమాజంలో బాగా గౌరవించబడే వ్యక్తి పరిసయ్యుడని, చాలా చిన్నచూపు చూడబడేటటువంటి వ్యక్తి సుంకరుడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటనలో శిష్యులకు ఆయన చేసే బోధనల్లో కొన్ని విషయాల గురించి శిష్యుల్ని ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారిస్తూ ఉండేవాళ్ళు. వాటిలో లూకా సువార్త 12వ అధ్యాయం మొదటి వచనంలో పరిసయ్యుల యొక్క పులిసిన పిండిని గురించి మీరు జాగ్రత్తగా ఉండమని ఒక హెచ్చరికను మనం చూస్తాం. ఎందుకు జాగ్రత్తగా ఉండాలనే ప్రశ్నకి సమాధానం ఈరోజు ఉపమానంలో మనకు కనిపిస్తుంది. అసలు యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పారు అనే విషయాన్ని లూకా గారు చాలా స్పష్టంగా 9వ వచనాన్ని పరిచయ వాక్యంగా ముందుగానే మనకు ప్రస్తావిస్తారు. తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులనియు ఎంచుకొను కొందరిని ఉద్దేశించి యేసు ఈ ఉపమానమును చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ఈ ఉపమానం చెప్పిన కారణం, తమను తాము గొప్పగా అనుకోవడం అనేది ఆధ్యాత్మికంగా ఎందుకు సరికాదు, దానిలో ఉన్న లోపం ఏంటి అనే విషయాన్ని చెప్పడానికి తప్ప సుంకరిని మెచ్చుకోవడానికో లేదా సుంకరి యొక్క జీవితం కరెక్ట్ అని చెప్పడానికో కాదు. పరిసయ్యుల్లో ఉన్న లోపం గురించి మాత్రమే ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నారు. ఈ పరిసయ్యుడి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే మిగతా వాళ్ళు ఎవ్వరూ చేయనటువంటి అన్నీ కూడా అతను చేస్తున్నాడు. వారానికి 2 రోజులు ఉపవాసం ఉండడం అనేది సాధారణమైన విషయం కాదు. దానికి చాలా శారీరకమైనటువంటి పట్టుదల, దీక్ష కావాలి. అలానే దాన ధర్మం చేయటం తక్కువ చేశారా ఎక్కువ చేశారా అనే విషయం కంటే ఒక రూపాయి ఇవ్వగలగటం అనేది ఏ కారణం చేతనైనా కూడా అది చాలా గొప్పది ఎప్పుడైనా కూడా. అలానే వాళ్ళ సంపాదనలో దశమ భాగాన్ని దేవునికి ఇవ్వటం అనేది అది కూడా గొప్ప విషయం, త్యాగపూరితమైనటువంటి విషయం. ఇన్ని చేసేటటువంటి వాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ఒకే ఒక్క లోపం గురించి యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. అసలు ఏ ఉపవాసం కానీ, ఏ ప్రార్థన కానీ, ఏ దాన ధర్మాలు కానీ ఇవేమీ చేయనటువంటి ఒక వ్యక్తి గురించి యేసుక్రీస్తు ఇంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు పరిసయ్యుల గురించి యేసుక్రీస్తు తరచుగా వాళ్ళని ఎందుకని విమర్శిస్తూ ఉండేవాళ్ళు అని అంటే, వాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలో అన్నీ చేస్తూ కేవలం ఒకే ఒక్క విషయం వల్ల మొత్తం అంతా కూడా వాళ్ళు పాడు చేసుకుంటున్నారు కాబట్టి. ఇదే అధ్యాయంలో 18వ అధ్యాయం లూకా సువార్త 18 నుండి 30 వచనం వరకు మనం చూస్తే అక్కడ ఒక ధనవంతుడైనటువంటి యువకుడు కనిపిస్తాడు. చిన్నప్పటి నుండి ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాడు. అన్నీ చేస్తున్నాను నేను ఇంకా నిత్యజీవం పొందాలంటే నేను ఏం చేయాలని అడుగుతాడు. యేసుక్రీస్తు నీకున్నదంతా అమ్మి పేదలకు ఇచ్చి నన్ను అనుసరించని చెప్తారు. దానికి ఆ యువకుడు ధనవంతుడొకటిచే నిరాశగా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అన్నీ చేసేటటువంటి ఒక మంచివాడికి ఒకే ఒక విషయం అడ్డొస్తే అది దేవునికి చాలా బాధ కలిగిస్తుంది. ధనవంతుడు అన్నీ పాటిస్తున్నాడు, కానీ డబ్బును మాత్రం వదులుకోలేకపోయాడు. అలాంటి వాళ్ళ కోసం యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. అన్నీ చేసినా కానీ నేను అనేటటువంటి ఒక తత్వం, గర్వం, అహంకారం ఉన్నటువంటి ఒక వ్యక్తికి తనలో ఉన్న సుగుణాలన్నిటినీ నాశనం చేసే ఆ ఒక్క దుర్గుణం సరిపోతుంది అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు.
ఏ టీచర్కైనా కానీ స్కూల్లో తన క్లాసులో ఉండే పిల్లల్లో ఆటపాటల్లో, చదువుల్లో అన్నిట్లో ముందుండి చాలా గర్వంగా టీచర్ని లెక్క చేయని వాడికంటే చదువు రాకపోయినా కానీ చెప్పిన మాట వింటూ గౌరవంగా తన వంతు తన ప్రయత్నం చేసేటటువంటి పిల్లవాడంటేనే టీచర్కి ఎక్కువ నచ్చుతారు. ఈ పరిసయ్యుడు అలాంటి అహంకారంగా గర్వంగా ఉన్నటువంటి పిల్లాడు లాంటివాడు. అతను చేసేటటువంటి ప్రార్థనలో నేను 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 అనేది ఎక్కువ కనిపిస్తుంది. నేను ఇన్నిసార్లు నేను ఉపవాసం చేశాను, ఇంత దాన ధర్మం చేశాను, దశమ భాగం ఇస్తున్నానని నేను అనేటటువంటి తత్వం తనలో బాగా కనిపిస్తుంది. ఎవరైనా వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను గొప్పవాడిని, నేను మంచివాడిని, నేను నీకంటే మంచివాడిని అని చెప్పుకున్నా కానీ పొగడ్తల కోసమో లేదంటే మెచ్చుకోల కోసమో అలా చెప్పారని అనుకోవచ్చు. కానీ తనలో తాను ప్రార్థన చేసుకుంటూ మాట్లాడే మాటల్లో కూడా ఆత్మవంచనలో నేను గొప్పవాడనేటటువంటి అహంకారంలో బతుకుతూ ఉన్నాడు. అలాంటి ఆ గర్వాత్ముల యొక్క ప్రార్థనని దేవుడు ఆలకించడు అని యేసుక్రీస్తు ఈ ఉపమాన చివరి వచనంలో యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. మరి దీనికి బదులుగా ఎలా ఉండాలి అని అంటే దానికి సమాధానంగా యేసుక్రీస్తు లూకా సువార్త 17వ అధ్యాయం, సరిగ్గా ఒక్క అధ్యాయం ముందు 17వ అధ్యాయం 10వ వచనంలో యేసుక్రీస్తు శిష్యులతో ఎలా అంటూ ఉన్నారు, ఆజ్ఞాపించబడినవి అన్నీయు నిర్వహించిన తరువాత మేము అయోగ్యులమగు సేవకులమని చెప్పండి అని చెబుతున్నారు. ఎలా ఉండాలో చెప్పి ఎలా ఉండకూడదో కూడా యేసుక్రీస్తు ఉపమానంలో చెబుతున్నారు. ఇప్పుడు చేయాల్సిన పనులన్నీ చేసిన తర్వాత మనకు రావాల్సిన గర్వం కాదు. ఇంకేముంది, నేను ఇవన్నీ చేశాను కాబట్టి నేను దేవుని ముందు నిలబడడానికి నాకు అర్హత ఉంది. ఇంగ్లీష్లో ఎంటైటిల్మెంట్ అని అంటాం. అంటే నేను హక్కుదారుణ్ణి అనని. నేను ఇవన్నీ చేశాను కాబట్టి దేవుని ముందు నిలబడడానికి నాకు అర్హత ఉంది అని, ఇవన్నీ నాకు ఒక టికెట్ని సంపాదిస్తాయి అనేలా అతను మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి మనం దేవాలయంలో అడుగుపెట్టి ప్రార్థన చేసేటప్పుడు కానీ, దివ్య సత్ప్రసాదం తీసుకునేటప్పుడు కానీ మనకు జ్ఞాపకం వచ్చేవి మన బలహీనతలు, మన తప్పులు, మన పాపాలు తప్ప మనం సాధించిన విజయాలు కానీ, మన పుణ్యకార్యాలు కానీ, లేదంటే మనలో ఉన్న సుగుణాలు కానీ మనకు అప్పుడు గుర్తురావు. ఎందుకంటే దేవాలయంలో మాత్రమే మనల్ని మనం సరిగ్గా స్పష్టంగా తేట తెల్లంగా మనం చూసుకోగలం కాబట్టి. అక్కడ కూడా ఈ పరిసయ్యుడు ఒకలాంటి ఆత్మవంచనలో తనను తాను మోసం చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. దానివల్ల దైవ భయం అనేది పోతుంది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నిలబడి అవును నేను ఇవి చేశాను అని చెబుతున్నాడంటే దైవ భయం అనేది జ్ఞానానికి మొదటి మెట్టు. ఆ దైవ భయం అనేది అతనిలో లేదు.
ఇంకా తన ప్రార్థనలో ఉన్న ఆఖరి అంశం ఇతరులతో తనను తాను పోల్చుకోవటం, ఇతరుల మీద దృష్టి ఎక్కువ పెట్టటం, దాని ద్వారా నేను గొప్పవాడిని అనుకోవటం. ఇలాంటి ప్రవర్తన ఇది పరిసయ్యుల్లో మాత్రమే కాదు, శిష్యులు అపోస్తుల్లో కూడా ఈ ప్రమాదం ఉంది. నేను గొప్పవాణ్ణి, వేరే వాళ్ళు తక్కువ అనేటటువంటి పోలిక. మేమందరం కూడా అద్భుతాలు చేస్తున్నాము, వేరే వాడు ఎవడో నీ పేరు మీద అద్భుతాలు చేస్తున్నాడు ప్రభువా, మేము వద్దని వారించామని అంటారు. లేదా పేతురు ఉత్థానమైన తర్వాత కూడా, యేసుక్రీస్తు ఉత్థానమైన తర్వాత వెనక్కి తిరిగి యోహాను ఎందుకు వస్తున్నాడు అంటాడు. మార్తమ్మ మరియమ్మను చూసి అదిగో తన సంగతి ఏంటి అంటుంది. ఇట్లా పక్క వాళ్లతో పోల్చుకుంటూ, లేదంటే దృష్టి దేవుని మీద కాకుండా పక్క వాళ్ళ మీద పెట్టినంతసేపు కూడా అది ఆధ్యాత్మికంగా ఒక పెద్ద శోధనగా, ఒక పెద్ద అడ్డంకిగా మారిపోతుంది. ఆ కోవలో ఈ పరిసయ్యుడు ఉన్నాడు. తన ప్రార్థనలో కూడా నేను వాళ్ళ లేను, వీళ్ళ లేను, వాళ్ళకంటే గొప్పవాడిని, వీళ్ళకంటే మంచివాడిని, ఆ పోలిక ఉన్నంత వరకు కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుదల మనలో ఉండదు. ఇప్పుడు మనం సుంకరి యొక్క ప్రార్థన మనం చూస్తే, సుంకరి అనేవాడు సమాజంలో ఒక విలన్ పాత్ర లేదా అందరి చేత అవమానించబడేటటువంటి ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తి దేవాలయానికి ఎందుకు వస్తాడు అంటే, తాను బలహీనుడిని అని, తను డబ్బు కోసం నైతికంగా తను దిగజారిపోతున్నాడని, ఇవన్నీ తెలిసినప్పుడు దేవాలయానికి రాకుండా ఉండాలి. కానీ దేవాలయానికి రావాలన్న తపన తన్ను కూడా దేవాలయానికి రప్పించింది. కానీ దేవాలయానికి వచ్చిన తర్వాత దేవాలయంలో అడుగు పెట్టడానికి అర్హత లేదని తగ్గింపు తనను దేవాలయం బయటే నిలబెట్టింది. ఈ అంతర్మథనం, దేవాలయానికి దేవునికి చేరువగా రావాలన్నటువంటి తపన, కానీ రావడానికి నాకు అర్హత లేదు అనేటటువంటి ఒక భయం, వీటి మధ్యలో ఉన్నటువంటి అంతర్మథనంలోనే దానిలో ఉన్నటువంటి ఆ నలిగిపోవటం అని అంటారు. ఆ నలిగిపోవటంలోనే ఆధ్యాత్మికంగా ఒక మనిషి తను తాను వెతుక్కోగలుగుతాడు. పరిసయ్యుల్లో ఉన్నటువంటి గర్వం, దైవ భయం లేకపోవటం, ఇతరుల మీద దృష్టి పెట్టడం అనేవి ఏవైతే ఉన్నాయో ఈ సుంకరి ప్రార్థనలో ఆ మూడు పూర్తి వ్యతిరేకంగా కనిపిస్తాయి. తనకి దైవ భయం ఉంటుంది, అందుకనే దూరంగా నిలబడి ఉంటాడు. తనకి వినమ్రత, తగ్గింపు, నేను బలహీనుడిని అనేటటువంటి ఒక గమనింపు తనలో ఉంది కాబట్టి కళ్ళు కూడా పైకి ఎత్తడానికి సాహసించకుండా రొమ్ము బాదుకుంటూ, ఇవన్నీ కూడా పశ్చాత్తాపానికి గుర్తు, తగ్గింపుకి, నేను పాపాత్ముడు అనేటటువంటి ఒక అంగీకారానికి గుర్తు. చివరిలో ఈ సుంకరి చేసే ప్రార్థనల్లో నేను పాపాత్ముణ్ణి అనే ఆలోచన తప్ప వాళ్ళ సంగతి, వాళ్ళకంటే నేను మంచివాడిని కాబట్టి, లేదా వీళ్ళకంటే నేను గొప్పవాడిని కాబట్టి అనేటటువంటి మాటలు, పోలికలు ఇవేమీ కూడా లేవు. తన ప్రార్థనలో తన గురించే తను ఆలోచిస్తున్నాడు. అందుకని ఇలాంటి తత్వం ఉన్నవాడు, నేను బలహీనుణ్ణి అని అనుకునేవాడు ఇతరులను తీర్పు తీర్చలేడు.
చివరిగా ఈనాటి సువిశేషంలో ఆఖరి వచనం, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తగ్గించుకునేవాడు హెచ్చించబడును అని మనం చదువుతాం. సువిశేషంలో ఏదైనా ఒక మాట రెండుసార్లు ప్రస్తావించబడింది అంటే అది ఎంతో ముఖ్యమైనది అయితేనే ఆ ప్రస్తావన జరుగుతుంది. ఈ వచనం లూకా సువార్తలో వేరే చోట మనకు కనిపిస్తుంది. 14వ అధ్యాయం 11వ వచనం. మిమ్మల్ని ఎవరైనా పెళ్లి విందుకు పిలిచినప్పుడు ముందు వరుసలో కూర్చోవద్దు, వెళ్ళి వెనక కూర్చోండి. ఎందుకంటే మీకంటే గొప్ప వాళ్ళు వచ్చినప్పుడు అలా వెనక కూర్చున్న వాళ్ళని తీసుకొచ్చి ముందు కూర్చోబెడతారు, మిమ్మల్ని వెనక్కి పంపిస్తారు అని. అది యేసుక్రీస్తు పెళ్లి గురించో లేదంటే సమాజంలో ఎట్లా మనం బ్రతకాలి అనేటటువంటి ప్రాక్టికల్ సజెషన్ కాదు యేసుక్రీస్తు చెప్పింది. ఆ పెండ్లి విందు అనేది దివ్య బలి పూజ లేదా దేవాలయం దగ్గర జరిగేటటువంటి ప్రార్థన. ప్రార్థనకు వచ్చినప్పుడు తగ్గించుకుని ఇలా సుంకరిలా ఉండాలి తప్ప పరిసయ్యునిలా ఉండకూడదనని. అందుకే ఈ ప్రస్తావన రెండుసార్లు జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా పరిసయ్యుడు తనలో తాను ఇట్లనుకొనెను అని మనకు తెలుగు అనువాదంలో ఉంది. మూల భాషలో గ్రీకులో ప్రోస్ ఏ అవుతోన్ అని ఉంటుంది. ఈ ప్రోస్ అనే పదానికి ఇంకొక అర్థం కూడా ఉంది, తనకు తాను. అంటే ప్రార్థన అనేది దేవునికి చేసేది ప్రార్థన. ఈ పరిసయ్యుడు తనకు తాను చేసుకుంటే తనకు తాను దేవుడిగా మార్చుకుంటూ ఉన్నాడు. తానే ఒక దేవుడని తను భావిస్తూ ఉన్నాడు. అలా గర్వం అనేది మనం దేవునిలో మమేకం కాకుండా మనల్ని ఇంకో దేవుళ్లాగా మార్చేది. అందుకనే అక్కడ నుండి దేవుని కృపతో వెళ్ళినవాడు సుంకరి. ఎందుకంటే పరిసయ్యుడు తనను తాను గర్వం వల్ల దేవుడిగా మార్చుకున్నాడు. తనకులో ఉన్నటువంటి అన్ని సుగుణాల్లో ఈ గర్వం అనేది ఒక విషంగా మారి తనను పూర్తిగా దైవత్వానికి దూరం చేస్తుంది. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమేన్.